రే, ఎవరో శ్రీరాముని గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నారంట్రా.
వాళ్ళెవరో బుద్ధి లేకుండా వాగేస్తుంటారు, వదలరా.
మన శివయ్య శ్రీకృష్ణుడి గురించి కూడా తప్పుగా మాట్లాడుతున్నారంట్రా.
తెలిసి తెలియకుండా మాట్లాడేస్తుంటారు మావా, వదులు.
మన అమ్మవారి గురించి కూడా అసభ్యకరంగా వాగుతున్నారంట్రా.
ఎన్నిసార్లు చెప్పేది నీకు? తెలిసి తెలియకుండా మాట్లాడేస్తుంటారు, వదిలే. చాలా పనులున్నాయి మాకు.
వాడెవడో మీ కులాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడంట.
ఎవర్రా వాడా? మా కులం గురించి తప్పుగా మాట్లాడతాడా? ఎంత ధైర్యం రా వాడికి? అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
బంగ్లాదేశ్. ఏరా, కులానికి ఇచ్చే విలువ కూడా లేదారా దైవానికి? బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి చూసి కూడా ఇంకా బుద్ధి రాలేదా? అక్కడ నీది ఏ కులం అని అడగడం లేదు, నువ్వు హిందువైతే చాలు మారణ హోమం సృష్టిస్తున్నారు. కులగజ్జితో కళ్ళు మూసుకుపోతే ఏదో ఒకరోజు మన తల కూడా తెగిపడక తప్పదు. ప్రతి మతంలో మంచి వాళ్ళు కూడా ఉంటారు, నేను కాదనను. కానీ చెడ్డ వాళ్ళ దగ్గర నుంచి మనల్ని ఎవరు కాపాడతారు? మనల్ని మనమే కాపాడుకోవాలి. అది మన ఐకమత్యంతో మాత్రమే సాధ్యం.